So let us look into the word of God for today. ఈ రోజు కొరకు దేవుని యొక్క వాక్యం చదువుదాం. సామె కీర్తన గ్రంథము నూట పద్దెనిమిదవ కీర్తన, నూట పద్దెనిమిదవ కీర్తన. నిన్న దినం నిన్నటి దినం చూసిన మాటని చూద్దాం. పదిహేడవ వచనం, నేను చావను, సజీవుడనై యెహోవా క్రియలు వివరించెదను. హల్లెలూయా. మూడు సార్లు చదువుదామా ఇదే మాట? మూడు సార్లు చెప్దామా అందరూ కూడా? నేను చావను, సజీవుడనై యెహోవా క్రియలు వివరించెదను. Very good. రెండోసారి, నేను చావను, సజీవుడనై యెహోవా క్రియలు వివరించెదను. మూడోసారి, నేను చావను, సజీవుడనై యెహోవా క్రియలు వివరించెదను. హల్లెలూయా. దావీదు గారు ఎంతో అను అర్థవంతంగా అనుభవపూర్వకంగా ఈ యొక్క వాక్యాన్ని వ్రాశారు. మరణం అంటే ఆయనకు ఒక అడుగు దూరంలో ఉండేదంట. ఎంత దగ్గరికి వెళ్ళాడు తెలుసా? మరణం దగ్గరికి ఎన్నిసార్లు వెళ్ళాడో దావీదు, ఎన్నిసార్లు వెళ్ళాడు. ఏం చేద్దాం చెప్పండి, దేవుడు అనుమతించాడు. సి సొలొమోనుకు అటువంటి ప్రాబ్లమ్స్ లేవు. ఒక్కొక్కరి పరిచర్య వేరండి. దావీదు దేని కొరకు పిలువబడ్డాడు తెలుసా? మందిరాన్ని కట్టేదాని కొరకు కాదు, మందిరాన్ని కట్టేదాని కొరకు కాదు దావీదు పిలువబడింది. దావీదు అన్నాడు, నాకు మందిరం కట్టాలని ఉంది, చర్చి కట్టాలని ఉంది అన్నాడు దావీదు. దేవుడు అన్నాడు తెలుసా, no, you are not called for that purpose. ఆ పని కొరకు నువ్వు పిలవబడలేదు. ఆ పని ఎవరు చేస్తారు తెలుసా? Your son will do it. నీ కుమారుడు చేస్తాడు ఆ పని. హల్లెలూయా. మరి ప్రభా నా పని ఏమిటి ప్రభా? నీ పని ఏమిటంటే యుద్ధములు చేసే పని, యెహోవా యుద్ధములు చేసే పని, దేవుని యుద్ధములు చేసే పని. హల్లెలూయా. David was called to fight, but Solomon was called to build the temple. Hallelujah, glory to God. దావీదు టైంలో యుద్ధాలు విపరీతంగా ఉన్నాయి. సొలొమోన్ టైంలో అంత వైభవం అండి. నేను అంటాను, దావీదు విత్తాడు, సొలొమోను కోసుకున్నాడు. మనం యుద్ధాలు చేస్తాం, మన పిల్లలు కోసుకోవాలి. హల్లెలూయా. మనం యుద్ధాలు చేస్తామేమో కానీ మన పిల్లలు మన పిల్లలు మన పిల్లలు మనం చేసే యుద్ధాలు వారు చేయకూడదు. యుద్ధాలు మనతోనే ఆగిపోవాలి. హల్లెలూయా. శాపాలు మనతోనే ఆగిపోవాలి, రోగాలు మనతోనే ఆగిపోవాలి, కొరవ కొరతలు అవమానాలు మనతోనే ఆగిపోవాలి. మన నెక్స్ట్ జనరేషన్కు వెళ్ళకూడదు, వెళ్ళకుండా మనం అడ్డుకో ఆడుకోవాలి, ఆపేసేయాలి. We should stop it. Hallelujah. Maybe the curse did not start with you. ఆ శాపం అన్నటువంటిది నీతో మొదలు కాలేదు. నేను ఒక మాట చెప్పమంటారా? You will be shocked. Most of you will be shocked. మీకు చాలామంది ఆశ్చర్యపోతారు. నీవు అనుభవించినటువంటి సమస్యలన్నిటికీ తొంభై శాతము నువ్వు కారణం కాదు. Ninety percent you are not responsible for what you are going through. తొంభై శాతము నీవు ఇప్పుడు అనుభవిస్తున్నటువంటి జీవితానికి కారణము నీవు కాదు.
Most of the times exceptions ఎప్పటికీ ఉంటాయి. వాటి వేర్లు ఎక్కడో ఉంటాయి, తరతరాల్లో వెనకలు ఉంటాయి, వేర్లు వేర్లు వెనకలు ఉంటాయి. అయితే నీతో ఆగిపోవాలి అది. నీ నుంచి మళ్ళీ నీ పిల్లలకి వెళ్ళకూడదు, నీ నుంచి నీ పిల్లలకి వెళ్ళకూడదు, నీతో ఆగిపోవాలి. భయం నీతో ఆగిపోవాలి, ఆకస్మిక మరణాలు నీతో ఆగిపోవాలి, శాపాలు నీతో ఆగిపోవాలి, రోగాలు నీతో ఆగిపోవాలి, అప్పులు నీతో ఆగిపోవాలి. నేను దినం ఒక ఒక దైవసేవకుని చూస్తుంటే ఆయన చెప్తున్నాడు, నాకు ఒక దైవసేవకుడు మంచి అడ్వైజ్ ఇచ్చాడు. అని అన్నాడు, ఎప్పుడు అప్పు చేయొద్దు అని చెప్పాడు. ఇప్పటికీ అరవై సంవత్సరాలు అయింది పరిచర్య చేయబట్టి, అరవై సంవత్సరాలు అయింది పరిచర్య చేయబట్టి ఒక్క రూపాయి కూడా అప్పు చేయలేదన్నాడు ఆయన. What wonderful testimony, what wonderful testimony. అప్పులు ఇప్పుడు నువ్వు చేసావు, నిన్ను నువ్వేమి తిట్టుకోవద్దు, నిన్ను నువ్వేమి విమర్శించుకోవద్దు, ఇక ఆపేద్దాం. Let us stop and let us follow the word of God. దేవుని స్థానాన్ని ఇతరులకు మనం ఎందుకు ఇవ్వాలి? అప్పులు నీతో ఆగిపోవాలి, ఈఎంఐలు కట్టడం నీతో ఆగిపోవాలి, కొరత నీతో ఆగిపోవాలి, మరణ భయం నీతో ఆగిపోవాలి, దరిద్రత నీతో ఆగిపోవాలి, చిన్న స్థాయి, తక్కువ స్థాయి, తక్కువ స్థాయి జీవితం నీతో ఆగిపోవాలి. God has called us to become great. గొప్పవారిగా ఉండుటకు, గొప్ప వ్యక్తులుగా ఉండుటకు, గొప్ప కుటుంబాలుగా ఉండుటకు, సంపన్న కుటుంబాలుగా ఉండుటకు దేవుడు మనల్ని పిలిచాడు. రాజవంశానికి సంబంధించినటువంటి వారము, దిక్కులేని వారము కాము, అనాథలం కాము, అణగారిన వర్గము కాము, విసిరి పారవేయబడినటువంటి వంశము కాదు, రాజవంశం ఉంది. ఆ స్థాయికి తగ్గట్టే ఉండాలి మన మాటలు, ఆ స్థాయికి తగ్గట్టే ఉండాలి మన జీవితాలు, ఆ స్థాయికి తగ్గట్టే ఉండాలి మన బట్టలు, ఆ స్థాయికి తగ్గట్టే ఉండాలి మన ఇల్లులు, ఆ స్థాయికి తగ్గట్టే ఉండాలి మనం వాడుకునే ప్రతి వస్తువు కూడా. Because we are the ambassadors for Christ. దేవునికి రాయబారులం అండి. రాయబారులం అంటే పబ్లిసిటీ ఇచ్చే వాళ్ళము అని అర్థం. పబ్లిసిటీ ఇచ్చే వాళ్ళని అర్థం. ఎందుకు బాగా ఇప్పుడు ఏమండి, ఈ చీరల గురించి పబ్లిసిటీ ఇస్తారు కదా, చీరల గురించి పబ్లిసిటీ ఇస్తారు, బట్టల గురించి పబ్లిసిటీ ఇస్తారు, నగల గురించి పబ్లిసిటీ ఇస్తారు. ఏమండి, తర్వాత ఈ యొక్క క్రీములు ఉంటాయి కదా, ఫేస్ క్రీమ్ కదా, ఫెయిర్ అండ్ లవ్లీ ఇప్పుడు ఏమున్నాయో నాకు తెలియదు, ఎందుకంటే టీవీ చూడక చాలా కాలం అయింది. ఇప్పుడు ఏం క్రీములు రాసుకుంటారో నాకైతే తెలియదు, కానీ అవి అడ్వర్టైజ్మెంట్. ఆ అడ్వర్టైజ్మెంట్ ఇచ్చేదానికి ఏమండి, అడ్వర్టైజ్మెంట్ ఇచ్చేదానికి ఎటువంటి వ్యక్తులను వారు ఎన్నుకుంటారు? ఎటువంటి వ్యక్తులను ఎన్నుకుంటారండి అడ్వర్టైజ్మెంట్ ఇచ్చేదానికి? ఎటువంటి వ్యక్తులను ఎన్నుకుంటారు? అందవిహీనంగా ఉన్న వారిని ఎన్నుకుంటారు. ఇప్పుడు ఉదాహరణకు సింపుల్ నేను ఒక మాట చెప్తాను. ఇప్పుడు మా నూనె మా నూనె రాసుకుంటే మీకు వెంట్రుకలు పెరుగుతాయి అని ఒకవేళ నూనెను గురించి పబ్లిసిటీ చేసేదానికి ఒక బట్టతల ఉన్నటువంటి మనిషిని ఎన్నుకున్నారనుకోండి, ఒక బట్ట తలిగిన వ్యక్తి నూనె డబ్బా ఇట్లా పట్టుకొని, ఈ నూనె మీరు రాసినట్లయితే మీ యొక్క వెంట్రుకలు అడవి వలె పెరుగుతాయి అని అన్నాడు అనుకోండి, ఏమండి కామెడీ కదా అది, కామెడీ కదా. అంటే ఆ రాయబారిగా ఉన్న వ్యక్తి ఎలా ఉండాలి? ఆ వ్యక్తి యొక్క జుట్టు అడవిలాగా ఉండాలి కదా. అందుకే ఈ లోకము వాళ్ళు, ఈ లోకస్తులు, ఈ లోకస్తులకు నిజంగా విశ్వాసుల కంటే తెలివి చాలా రెట్లు ఎక్కువ ఉందండి. మన వాళ్ళు బాప్తిసం ట్యాంకులోనే మొత్తం తెలివంతా ఆడపడేసి వచ్చేస్తారు అనమాట. బాప్తిసం ట్యాంకులో పాపాలన్నీ వదిలేస్తారు. కొంతమంది వదలరు వదలరు అనుకోండి, అఫ్ కోర్స్ చాలామంది వదిలేస్తారు పాపం. పాపాలతో పాటు ఇంగిత జ్ఞానం కూడా వదిలేసి వస్తారు. పబ్లిసిటీ ఇచ్చేవాళ్ళు ఎవరిని ఎన్నుకుంటారు? వాళ్ళకు డబ్బులు ఇచ్చి మరీ ఎన్నుకుంటారు. ఎన్నుకొని మీరు మాకు అంబాసిడర్గా ఉండండి, బ్రాండ్ అంబాసిడర్స్గా ఉండండి. మీరు మీరు ఒక్క మాట అలా అంటే అందరూ ఫాలో అవుతారు. మీ జుట్టు చూస్తే మా యొక్క నూనె కొంటారు, మీ ముఖము రంగు చూస్తే మా క్రీమ్ కొంటారు, మీరు మిమ్మల్ని చూస్తే, మీరు వేసుకునే బట్టలు చూస్తే వేరే వాళ్ళు కూడా బట్టలు కొంటారు. కొన్నిసార్లు మనం అనుకోవచ్చు, దేవుడు చెప్పాడు కదా, దేవుడు జ్ఞానులు ఎన్నుకోలేదు, బలవంతులు ఎన్నుకోలేదు. మీకు ఒక విషయం తెలుసా? బాగా స్కిల్ఫుల్ డాక్టర్స్ ఉంటారు. ఇప్పుడు ఉదాహరణకు పంటి డాక్టర్ ఉన్నాడు అనుకోండి, డెంటిస్ట్ ఉన్నాడు, పంటి డాక్టర్ ఉన్నాడు. పంటి డాక్టరు ఎలా పబ్లిసిటీ ఇస్తాడు? ఏమంటే ఎలా పబ్లిసిటీ పబ్లి పబ్లిసిటీ ఇస్తాడు? మంచి వాళ్ళ పళ్ళు పెట్టి పబ్లిసిటీ ఇస్తారు. ఇంకా కొంచెం డీప్గా చేయాలంటే ఎట్లా తెలుసా? బాగా పాడైపోయినటువంటి పళ్ళు ఉన్నటువంటి ఒక వ్యక్తి యొక్క ఫోటో తీసి ఆ వ్యక్తిని మేము ఎలా చేసామో చూడని రెండు చూపిస్తాడు అనమాట. అర్థమవుతుంది కదా మీకు? సో వాళ్ళ పబ్లిసిటీలో ఇలా ఉన్న వారి పళ్ళను ఇలా చేసాము, this is super కదా, ఇది చాలా అమేజింగ్ కదా, ఇది చాలా గొప్ప విషయం కదా, ఓకే ఇలా చేయవచ్చు. దేవుడు కూడా అంతే. నీవు యూస్లెస్ పర్సన్ అయినచ్చు, నీవు పనికి మాలిన పర్సన్ అయినచ్చు, నీవు ఒక ఫెయిల్యూర్ అయినవచ్చు, నీవు ఒక సమాజంలో అణగారినటువంటి స్థితిలో నువ్వు ఉండవచ్చు, అవమానకరమైన స్థితిలో నువ్వు ఉండవచ్చు. కానీ నీవు యేసయ్య దగ్గరకు వస్తే నిన్ను తనకు అంబాసిడర్గా ఎప్పుడు చేసుకుంటాడు? నిన్ను మారుస్తాడు. నిన్ను మార్చి ఇటువంటి వాడిని నేను ఇలా చేశానని చెప్తాడు అనమాట. We are the ambassadors for Christ. యేసయ్యకు మనము రాయబారులముగా ఉంటున్నాం. రాయబారులుగా ఉంటూ ఎట్లా ఉండాలండి మన జీవితాలు? మన జీవితాలు they reflect they reflect our God. దేవుడు ఆత్మస్వరూపి, ఎవరు కనిపించడు, మనుషులు కనిపించేది మనమే. మన జీవితాల ద్వారా దేవుడు మహిమపరచబడాలి. హల్లెలూయా, హల్లెలూయా. మన ధైర్యం, ధైర్యానికి మనం అడ్రస్ కావాలి, ఆరోగ్యానికి అడ్రస్ కావాలి, నెమ్మదికి అడ్రస్ కావాలి, సంతోషానికి అడ్రస్ కావాలి. హల్లెలూయా. We should become an address to the problems that this world is facing. Thank you Lord Jesus. We are ambassadors. God has selected us, chosen us. రోగం ఉందంటే దేవునితో చెప్పాలి, ప్రభువా నేను రోగంలో నేను జీవిస్తే యెహోవా రాఫా అని నేను ఎట్లా ఆరాధన చేయగలను? యెహోవా రాఫా అని లోకానికి ఎట్లా చెప్పగలను? నేను ఓటమిలో కొనసాగుతుంటే యెహోవా నిస్సి అని, నా దేవుడు యెహోవా నిస్సి అని నేను ఎట్లా చెప్పగలను?
నేను కొరతలో నేను కొనసాగుతుంటే కొరతలో నేను కొనసాగుతుంటే యెహోవా ఈరే నా దేవుడు అని ఎలా నేను చెప్పగలను? యెహోవా అన్ని సమకూరుస్తాడు అని నేను ఎలా లోకానికి చెప్పాలయ్యా? నా దేవుడు పరాక్రమశాలి అని చెప్పాలంటే నేను పిరికితనంతో ఉంటే నీకు ఎటువంటి నేను పిక్చర్ నేను లోకానికి ఇస్తానయ్యా? I want to become a very good ambassador. Hallelujah. మంచి రాయబారిగా నేను కావాలన్నా నాతో ఆగిపోవాలయ్యా. మా తల్లిదండ్రులు సమస్యలన్నీ ఫేస్ చేశారు. మా తల్లిదండ్రులు ఫేస్ చేసినటువంటి సమస్యలు నేను ఫేస్ చేయకూడదు, నాతో ఆగిపోవాలి. Maybe it did not start with me, but it should end with me. నాతో ఆగిపోవాలి. నా పిల్లలకి వెళ్ళకూడదు. నా బలహీనతలు నాతో ఆగిపోవాలి. నా తల్లిదండ్రుల బలహీనతలు ఒకవేళ నాకు వచ్చాయేమో కానీ నాతో ఆగిపోవాలి. నా బలహీనతలు నా కుమారునికి నా కుమార్తెకు రాకూడదు. This should be your decision today. చెప్పండి, నేను చావను, నేను చావను, నేను చావను, నేను చావను, సజీవుడనై యెహోవా క్రియలు వివరించేది. యెహోవా క్రియలు వివరించేదానికి బతుకున్నాం మనం. ఈ కంఠంలో ఇంకా ఎందుకు ప్రాణం ఉందో తెలుసా? ఊపిరితిత్తులు ఎందుకు గాలి ఉందో తెలుసా? గుండె ఎందుకు కొట్టుకుంటుందో తెలుసా? ఈ కళ్ళు ఎందుకు ఇంకా చూస్తున్నాయో తెలుసా? యెహోవా క్రియలు వివరించేదానికి. నిన్న వివరించావా యెహోవా క్రియలను? ఎవరికైనా వివరించావా? కనీసం దేవునికైనా వివరించావా? యేసయ్యా దినమెల్లా నీ కీర్తి నా నోట ఉండును, నిత్యము నీ కీర్తి నా నోట ఉండని ఆయనకన్నా వివరించావా కనీసం? లేకపోతే నీ ఇంట్లో గోడలకైనా వివరించు. సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటించమన్నాడు కదా. ఆయన క్రియలు వివరి ఆయన క్రియలు వివరించేదానికి బ్రతికున్నాం. బ్రతకాల్సింది ఆయన క్రియలు వివరించేదానికి, బ్రతికి ఉండేది ఆయనకి కారణం కూడా ఆయన క్రియలు వివరించేదానికి. ఆయన క్రియలు వివరించడం లేదంటే బతికి దండగా. ఊపిరిచ్చిన వాడికి ఏమన్నా కృతజ్ఞత కలిగి ఆయన వివరించుకుంటే ఆయన కోసం పని చేయకపోతే ఎట్లా? ఇప్పుడు అంబాసిడర్స్ ఉంటారు, కంపెనీ వాళ్ళతో డబ్బులు తీసుకొని వాళ్ళకి ప్రచారం చేయలేదనుకోండి, వారికి ప్రచారం చేయలేదనుకోండి ఎలా ఉంటుంది? దేవుడు మనకు ఆయుష్నిచ్చాడు. ఆ ఆయుష్తో మనము ఆ ఆయుష్నిచ్చినటువంటి దేవుని గురించి మనము లోకానికి మనము తెలియజేయాలి. హల్లెలూయా. ఈ మాట గురించి ఒక మాట చెప్పమని దేవుడు తెలియజేస్తున్నాడు. I think tomorrow I will share about this word. అందుకే ఇక్కడ ఈ ఈ మాటలు ఆగిపోయా. పదిహేడు వచనంలో నిన్నటి దినం దీని గురించి వివరిద్దాం అనుకున్నాను, నిన్నటి దినం ఆగిపోయా. ఈరోజు చెప్పాలనుకున్నా, ఈరోజు కూడా కుదరలేదు. రేపు చెప్తాను. హల్లెలూయా. God bless you. ఆశీర్వాదం తీసుకుందాం. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క కృపయు, తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం లైవ్ ద్వారా వీక్షిస్తున్నటువంటి ప్రియులకందరికీ, వారి కుటుంబాలకు, ఆర్డీజే మినిస్ట్రీస్లో నాటబడిన ఉన్న ప్రతి బిడ్డకు, వారి కుటుంబానికి, లోకంలో ఉన్న సకల పరిశుద్ధులందరికీ, మరి ముఖ్యంగా ఇశ్రాయేలులకందరికీ కూడా ఈ దినమంతయు తోడై ఉండును గాక. God bless you. Have a blessed and prosperous day in Jesus name. Glory to God. Hallelujah.